హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, జూన్ నాలుగు వెన్నుపోటు దినోత్సవం అంటున్నారండి. పొరపాటు. ఉత్సవం అన్నది శుభానికి చేస్తారు కాబట్టి వెన్నుపోటు దినోత్పాతం అనాలి, లేదా వెన్నుపోటు దినం, నీ దినం పెట్టా నీ దివసం పెట్టా అంటారే అలాగనమాట. కాబట్టి అదిగాక చెంబాకి వెన్నుపోటు పొడవడం జూన్ నాలుగే కాదండి, మొదట్లో సెప్టెంబర్ ఒకటిన పిల్లనిచ్చిన మామని ఈడ్చి తన్ని చెప్పులతో తన్నించి సీటు లాక్కున్నాడు చూసారా, సీఎం సీటు లాక్కొని సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు అప్పుడే వెన్నుపోటు దినం లేదా దినోత్పాతం. కాబట్టి ఇప్పుడు నిజానికి పొరపాటున ఆ నటుడు పొలిటికల్ కమేడియన్ పొట్టకుండేసుకొని తిరుగుతూ ఉంటాడే, ఆ చాక్లెట్లు తినే పిచ్చికుంక, అతడు సీజ్ the fire, కాదు కాదు సీజ్ the ship. Trump అన్నాడు సీజ్ the fire, Modi అన్నాడు ఓకే బాస్. ఇప్పుడు జనాలు అనాల్సింది ఏంటంటే seize the tampered Chamba's government, that's all. అసలు నినాదం సీజ్ the tampered government. Chamba అరివో చెంబా, పాడించుకున్నావు కదా, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న. ఇప్పుడు నేను పాడనా? భయము భయము చంద్రన్న, భయము నీకు చంద్రన్న. బ్రతకడానికి భయపడాలన్నావు నువ్వు, బ్రతికి చూపించాం మేము. ఇప్పుడు భయపడు నువ్వు బ్రతకడానికి. అరివో చెంబా, check yourself, that's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ కంటెంట్ పరిశీలనార్హమైతే please support my channel. Thank you for watching.